హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఇక్కడ చూస్తా ఉంటే భారీ సైజు ఆవులన్నీ అమ్మకానికి ఉన్నాయండి. వచ్చి మనకి Chinna Dairy Farm Punganuru. So వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా సంవత్సరం అంతా పాల ఆవులు, సూట్ ఆవులు, అన్ని రకాల ఆవులు ఉంటాయండి. అందులో హెచ్ఎఫ్ ఆవులు ఉంటాయి, జెర్సీ ఆవులు ఉంటాయి, హోలిస్టర్, అన్ని రకాల ఆవులు ఉంటాయి. మీకు ఏదైనా కావాలంటే గిరి ఆవులు కూడా తెప్పిస్తారండి. సో ఇక్కడ ఉన్న ఆవులు ఏం రేట్లు పోతున్నాయి, సో పాల కెపాసిటీ ఎంత, ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏ జాతుల ఆవులు ఉన్నాయని క్లియర్గా అయితే మాట్లాడుతుంది. హలో అన్న, నమస్తే అన్న.
నా నమస్తే అన్న.
అన్న ఎన్ని వచ్చి ఎన్ని వచ్చినాయి ఈ బ్యాచ్లో?
నా ఉన్నాయి నా పన్నెండు ఆవులు ఉన్నాయి.
పన్నెండు ఆవులు ఉన్నాయి.
అవునా
ఇప్పుడు ఉండే ఆవులు ఏ జాతి ఆవులు ఉన్నాయన్నా ఎక్కువ?
అన్న? హెచ్ఎఫ్ ఉన్నాయి, H F cross, Holstein, Jersey, red and white ఒకటి ఉందా?
Okay, Jersey, red and white ఒకటి జెర్సీలో.
అవునా
ఓకే, సో ఇప్పుడు ఎక్కువ ఎన్ని ఉన్నాయన్నా? ఇప్పుడు పాల ఆవులు ఎక్కువ ఉన్నాయా?
అన్న? రెండు ఈన్న ఆవులు ఉన్నాయి, పది సూడు ఆవులు ఉన్నాయి.
పది సూడు ఆవులు ఉన్నాయి. ఏ పాల కాడ నుంచి ఎంతవరకు ఉంటాయన్నా మన దగ్గర?
అన్న పూటకు పన్నెండు లీటర్లు ఇచ్చే వరకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఎనిమిది లీటర్లు పిండేటివి ఉన్నాయి.
ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల వరకు.
అవునా అవునా
రేట్లు మన దగ్గర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతానా?
అన్న? ఇప్పుడైతే ఈ బ్యాచ్ అరవై ఐదు వేలు నుండి లక్ష వరకు ఉన్నాయి,
ఈ బ్యాచ్లో అరవై ఐదు వేల నుంచి లక్ష వరకు ఉంటాయి.
లక్ష వరకు ఉన్నాయి.
ఓకే, సో డీటెయిల్గా మాట్లాడదండి. అరవై వరకు అరవై నుంచి లక్ష వరకు అయితే ఉంటాయంట. మన దగ్గర కంటిన్యూగా ఉంటాయి కదన్న.
ఉంటాయన్న, మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి అన్న.
ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న మంది.
కొత్తిండ్లు నియర్ భారత్ పెట్రోల్ బంకు, ఉమ్మడి Chittoor జిల్లా, Andhra Pradesh, punganuru.
Andhra Pradesh Andhra Pradesh Punganuru, Chinna Dairy Farm.
అవునా
ఓకే, ఇక్కడ చూద్దామన్నా. ఈ భారీ సైజులో అన్నీ ఉంటున్నాయి.
అన్న?
ఇక్కడ నుంచి చూద్దామా. ఇది
అన్న ఇది వచ్చి ఓలిస్టన్ అన్న.
హోలిస్టన్, హోలిస్టన్ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉందా?
అవునా అవునా.
Only Holstein Holstein H F mixing ఉందండి.
రెండో ఈత
బిగ్ యానిమల్, రెండో అయితే ఆవుగా చెప్తున్నారు.
అన్న.
మంచి మంచి సైజు ఉంది.
రోజు మీద ఒక ఇరవై ఐదు లీటర్లు రావచ్చు.
ఇరవై ఐదు లీటర్లు, పన్నెండు పన్నెండున్నర లీటరు పూటకే చూసుకోవచ్చండి.
అవునా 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 అవునా
యా వచ్చి మనకు పూట మీద పన్నెండు పన్నెండున్నర లీటర్ ఆ విధంగా చెప్తున్నారు.
అవునా
రోజు మీద వచ్చి మనకి ఇరవై ఐదు లీటర్లు ఆ విధంగా రావచ్చు అంటున్నారు. పొద్దుగంతా కూడా చూసుకొని చెక్ చేసుకోవచ్చు మీరు. రెండో ఈత అవ్వండి. ఎన్ని రోజులు అయినచ్చన్నా?
అన్న? అంతా నాలుగైదు రోజులు ఉంది నా టైము.
నాలుగైదు రోజులు టైము.
అవునా
సో నాలుగైదు రోజులు టైం చెప్తున్నాడు అంటే వారం లోపల నేను చెప్తానండి. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చన్న?
అవును అన్న, లక్ష రూపాయలు చెప్తున్నా.
లక్ష రూపాయలు చెప్తాను.
అవునా అన్నా?
సో బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు కదనా?
ఉంది నా.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు. సో కాల్స్ ఊరికే టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్ పర్సన్స్ ఇక్కడ రండి.
టైంపాస్ కాల్స్ చేసి ఊరికే వీడియోలు పెట్టండి, ఫోటోలు పెట్టండి అనే వాళ్ళు చేయొద్దన్నా. ఏదన్నా జెన్యూన్గా ఆవు కావాలంటే లైవ్లోకి రండి, చూసి తీసుకోండి.
మీకు ఏది ఎట్లాంటి ఆవైనా ఉంటుంది.
ఏదైనా ఎట్లాడిదైనా ఉంటుంది.
ఒకవేళ వీళ్ళ దగ్గర ప్రస్తుతానికి లేకపోయినా వీళ్ళ సర్కిల్లో తీస్తారండి. వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అయినా తీస్తారు, మీకు నచ్చిన ఆవు తీస్తారు. మీకు కంటిన్యూగా ఉంటాయి, మొత్తానికి సంవత్సరం అంతా ఉంటాయి వీళ్ళ దగ్గర
మూడు వందల అరవై రోజులు కంటిన్యూగా ఈ రోజు ఉంటాయి, రేపు వస్తాయి అనే పని లేదన్నా, మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి.
అనే పని లేదు. మీకు ఎట్లాంటి ఆవు కావాలన్నా వీళ్ళ దగ్గర దొరుకుతుందండి.
అవునా అవును అన్న.
ఓకే, ఇదేనా
ఇది వచ్చి రెండో ఈత, ఆరు పొల్లు ఉంది, ఆరు పొల్లుతోటి ఉంది,
రెండో ఈత, ఆరు బలతో ఉంది. చూసుకోవచ్చండి. ఇది రెండో ఈత ఆవు, ఆరు బలతో అయితే ఉండదు అంటారు. ఇది వచ్చి హెచ్ఎఫ్ కదనా? H F H F cross.
H F cross.
So H F cross అండి.
మంచి మిల్క్ చూడు.
చూసుకో పొదుగు.
పాలనరాలు రొమ్ముకు రొమ్ము గ్యాపు.
ఓకే, పొదుగు పొదుగు నరాలంతా కూడా చూసుకోవచ్చు మీరు. అంతా కూడా దగ్గరలో యూనిట్ ఉంది. ఇది కూడా సూట్ అవ్వ కదనా?
అవునా, వారం లోపలే ఉంది ఇది కూడా.
వారం రోజుల లోపల.
అవునా, దా ఆవు భారీ ఆవు, ఆవు మంచి సైజు
సో వన్ వీక్ టైం అని చెప్తారండి. వారం పది రోజుల లోపల యూనిట్ అని చెప్తారు. మంచి సైజులో ఉండేవు. ఓకే, పాలు ఎంత ఉండొచ్చు నా పాలు కెపాసిటీ ఎంత?
అన్న. పాల కెపాసిటీ ఇరవై ఐదుకు పైన ముప్పై లోపల ఉంటుందా?
ఇరవై ఐదు ముప్పై మధ్యలో.
అవునా
సో మనకి వచ్చి పూట మీద వచ్చి మనకు పన్నెండు పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు ఆ మధ్యలో రావచ్చు అని చెప్తానండి. సో పొదుగు స్ట్రక్చర్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఎట్లుంది పాలు ఎన్ని ఇస్తుంది అనేసి. సో ఇరవై ఐదు అబోవ్గా చెప్తానండి, ట్వంటీ ఫైవ్ ప్లస్ అని చెప్తారు.
అవునా
ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న లక్ష పదివేలు చెప్తున్నాం
ఒకటి పది, లక్ష పదివేల రూపాయలు అని చెప్తారని చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. చెప్పింది ఎక్కడా ఫిక్స్డ్ రేట్ కాదండి. ఓకే,
అన్న. ఇది వచ్చి రెండో ఈత, ఆరు పళ్ళు ఉంది.
సెకండ్ లాక్టేషన్ అండి, ఆరు బళ్ళతో ఉంది.
ఇది ఒక నాలుగైదు రోజులు అయింది.
ఈనిందేనా?
అవునా అన్న, కోడదూడ కోడదూడ.
ఓకే, ఏం దూడ ఉందన్నా? కోడి దూడ ఉంది. ఓకే,
ఈ ఇప్పుడు ప్రజెంట్ అయితే పాలు ఒక తొమ్మిది తొమ్మిది లీటర్లు ఉంది.
తొమ్మిది లీటర్లు.
అవునా, లోసంక బాగా పిండే టైంకి బాగా ఫిట్టింగ్ వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చండి. తొమ్మిది లీటర్లు అనేది ప్రస్తుతం పాలు ఇస్తుందని చెప్తాను, పిండి పిండుతుందని చెప్తున్నాడు. మీరు పాలావలు అయితే ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు కదనా?
ఇంకా ఒళ్ళాడితే పది పది పన్నెండు లీటర్లు రావచ్చునా?
ఒళ్ళు ఆరితే పది లీటర్ల పైన రావచ్చు అంటారు.
ఆ పది లీటర్ల పైనే రావచ్చు.
ఓకే, టెన్ ప్లస్గా చెప్తుంటారండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి తొమ్మిది తొమ్మిది ఉంది. వచ్చి చూసుకొని కూడా రెండు పూటలు పట్టుకొని పోవచ్చు.
రెండు పూటలు పిండుకొని చూసుకోవచ్చు.
అవునా అవునా
ఓకే, రెండు పూటలు పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తానండి. ఎన్నో అవుతా ఉన్నాయి?
అన్న రెండో ఈత.
రెండు ఈతలు. ఇది రెండో ఈత యూనిట్ ఇది.
అవునా అవునా
ఓకే, ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చనా?
అన్న ఇది వచ్చి తొంభై వేలు చెప్తున్నాంనా.
తొంభై, నైంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారని చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. ఇదన్న గారు
నా ఇది ఓలిస్టన్ క్రాసు.
హోలిస్టన్ క్రాస్ చూసుకోవచ్చండి.
అవునా, గట్టిగా ఉంటుందా?
హోలిస్టన్ క్రాస్ అవు ఇది కూడా మనకు
మంచి మన లోకల్ రైతులకు కూడా బాగా గట్టిగా బాగా వాతావరణం కానీ ఎండకు కానీ బాగా దీనికి పవర్ బాగా రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది. ఇది బాగా తిప్పి మేపుకోవచ్చు.
బయట తిప్పేనే మేపుకోవచ్చు అంటారు.
మంచి సన్ను సంక.
చూసుకోవచ్చండి. ఇదంతా కూడా మనం బయట తిరిగి మే మేసుకోవచ్చు అంటారు. సూట్ అవ్వ కదండి ఇది?
అవునా, చూడుదిన్నా ఇంకో వారం వారం పది రోజులనా?
ఎన్ని రోజులు ఏనొచ్చన్న? వారం పది రోజులు.
అవునా అన్న ఇది కడుపులో ఉండేది రెండు.
ఎన్నో అవుతుంది ఇది? కడుపులో ఉండి రెండో ఈత.
అవునా
ఒక ఈత అయిందండి, రెండో ఈతగా చెప్తుంటారు. పాలు ఎంత కెపాసిటీ ఉండొచ్చు అన్న?
అన్న పాలు ఇరవై ట్వంటీ ప్లస్ వస్తుందన్నా.
Twenty plus.
అవునా
సో పూట మీద వచ్చి పది లీటర్ అని చెప్తారండి. సో రోజు మీద వచ్చి మనకి ఇరవై లీటర్ల ప్లస్గా చెప్తుంటారు. సో మీ ఫీడింగ్ని బట్టి కాస్త ఇటు అటు ఉండొచ్చండి. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న తొంభై వేలు చెప్తున్నాం
తొంభై వేలు, నైంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. వ్యాపారం అనేది ఉంటుందండి, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది. ఇదేనా?
అన్న. ఇది ఆరు పొల్లు మీద ఉంది, రెండో ఈత ఓలిస్టను.
ఆరు బలతో ఉంది, రెండో ఈత ఆవు హోలిస్టన్ చూసుకోవచ్చండి. హోలిస్టన్ ఆవు రెండో ఈత చెప్తానండి, సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇది కూడా సూట్ అవ్వ కదనా?
మంచి సన్ను. అవునా, సూ చూడదేనా ఇంకో పది రోజులు పడుతుంది.
దగ్గరలో యూనిట్ పది రోజులు.
అవునా,
ఓకే, టెన్ డేస్ అనే టైం చెప్తారండి, చూసుకోవచ్చు. అంతా ఓ పది పన్నెండు రోజుల లోపల చెప్తారు.
ఇంకా ఆర్డర్ బాగా చేస్తుందా? ఏ ఉండుమా.
ఓకే, పొదుగు అంతా కూడా పొదుగు పొదుగునరాలు.
అవునా,
మీరు ఈ ఈ స్ట్రక్చర్ చూసినప్పుడు, ఈ సిస్టమ్ చూసినప్పుడు మీరు తెలుసుకోవచ్చండి ఎట్లా ఉంటుంది, ఏమి ఎన్ని పాలు ఇస్తుంది ఏమనేసి చూసుకోవచ్చు.
సన్నుకు సన్ను గ్యాప్. అవును
ఎంత ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ?
అన్న, పాల కెపాసిటీ ట్వంటీ ప్లస్ వస్తుందన్నా.
ట్వంటీ ప్లస్ పూటకనేది పది లీటర్లు అనేది రావచ్చని చెప్తానండి.
అవునా
సో ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. ఇరవై లీటర్ల పాల కెపాసిటీ రావచ్చని చెప్తున్నాడు. దగ్గరలో ఎంత ఉందండి? ఏ ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అన్న, ఇది వచ్చి ఎనభై ఆరు చెప్తున్నా.
ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ థౌసండ్ రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఇది రెడ్ అండ్ వైట్ ప్యాచెస్, ఇదే కదన్నా రెడ్ అండ్ వైట్?
అవునా, ఇదేనా
ఓకే, ఇది హెచ్ఎఫ్కి వస్తుందా జెర్సీకి వస్తుందన్న?
అన్న? జెర్సీకి వస్తుంది నా, Danish, red and Danish.
Red and Danish జెర్సీకి వస్తుందండి. ఇది కూడా మంచి సైజులో ఉంది ఆవు. ఎన్నో అవుతావు అనేది?
ఆవు ఇది కడుపులో ఉండేది రెండునా, కడుపులో ఉండేది రెండు రెండు ఆవు మంచి రెడ్ అండ్ డానిష్.
కడుపులో ఉండేది రెండో అవుతా. ఓకే,
ఇది కూడా ట్వంటీ ప్లస్ వస్తుంది పాలు.
ట్వంటీ ప్లస్ వస్తుంది.
అవునా, దా చూడు, రొమ్ముకు రొమ్ము గ్యాప్
దగ్గరలో యూనిట్ ఉందనా? ఓకే, ఎన్ని రోజులు అయినొచ్చనా?
అన్న. అంటే వారం రోజులు టైం ఉందా
వారం రోజులు టైము. ఓకే, వారం అని టైం చెప్తారండి. సో రెండో అవుతావు. పాలు ఎంత ఉండొచ్చనా?
అన్న? పాలు ట్వంటీ ప్లస్ వస్తుంది.
Twenty plus.
అవునా,
సో ఇరవై లీటర్లు అనేది రోజు మీద చెప్తారండి.
హై
పూట మీద వచ్చి మనకు పది లీటర్లు అని చెప్తారు.
దా
సో మీ ఫీడింగ్ బట్టి ఒక కొంచెం ఇటు అటు ఉండొచ్చు అనమాట.
అన్న, ఏదైనా వాళ్ళ ఫీడింగ్ మీద డిపెండ్ ఉంటుందా? వీడు అన్ని చెప్పినారు ఇన్ని చెప్పినారు అనేది ఏమి ఉండదు.
ఏదైనా
ఏదైనా వాళ్ళ ఫీడింగు వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ బట్టి మీకు చెప్పిన దానికంటే ఒక లీటర్ పెరగచ్చ పెరగచ్చు అని కూడా చెప్తానండి.
అవునా
మీ ఫీడింగ్ని బట్టి మీరు ఎంత దాన్ని ఇంట్రెస్ట్గా, హైజీనిక్గా, నీట్గా, క్లీన్గా.
నా, ఏదైనా కానీ డైరీ ఫామ్లో డైరీ ఫీల్డ్లో డిపెండ్ ఆన్ ఓనర్నా. ఎంతసేపు లేబర్ని నమ్ముకుంటే పని జరగదు.
ఓకే,
లేబర్ మీద డిపెండ్ అయితే ఆ డైరీ కొద్దిగా ఫెయిల్ అయి ఉంటుంది. ఓనర్ ఏదన్నా ఓన్ కేర్ తీసుకుంటేనే ఏదైనా కానీ సక్సెస్ అవుతుంది.
అవునులే, ఓన్గా చూసుకోవాలా,
అంటే ఓనర్ ఏమి ఉండి అవుట్ కట్ చేసే పని ఏం లేదు. ఆ టైంకి ఏం చేస్తుంది, ఆవు తింటుందా లేదా, టెంపరేచర్ ఏమన్నా ఉందా, పాలు ఎన్ని ఇస్తుంది, ఇవి కొద్దిగా పట్టించుకుంటే చిన్న చిన్నవి ఇవి సక్సెస్ అవుతుంది,
చూసుకోవాలి జాగ్రత్తగా. అవునులే, చూసుకోవాలా. ఇంకా డైరీ ఫాము క్లీన్ క్లీన్ నీట్గా పెట్టుకోవాలా, హైజీనిక్గా పెట్టుకోవాలా, డిసీజ్ ఏం రాకుండా చూసుకోవాలా. అన్ని విధాలా చూసుకున్నప్పుడే డైరీ ఫామ్ అనేది ముందుకు పోతుందని చెప్తానండి.
ముందుకు పోతుంది.
ఇప్పుడు తీసుకునే వాళ్ళు కూడా మీరు కూడా ఏదో తీసుకొని పోయి కట్టేసినామంటే కాదు, దాన్ని నీట్గా.
ఏదో తీసుకొని పోయి కట్టేసి మా మీద ఇదైతే కాదన్నా, మేమైతే మంచిగా వేస్తాము, ఆడపోయచ్చు తక్కువ కావచ్చు, దానికి కూడా మనం చూడలేము కదా.
అవునులే,
ఇప్పుడు మీ ఇంటికాడ మెయింటెనెన్స్ ఎట్లుంటుందో మనకు తెలీదు.
అన్ని విధాలా చూసుకొని.
మీ మెయింటెనెన్స్ బట్టి మీరు ఏదన్నా లోటుపాటు చేసి మా మీద తప్పు దోస్తే అది బాగుండదు కదా.
అవునులే. కాబట్టి
ఇచ్చేది మేము మంచిగా ఇస్తాము
మీ అనుభవంతో వచ్చి చూసుకోవాలని చెప్తానండి. మీ అనుభవంతో చూసుకోండి, చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన కాడికి ఇక్కడ ఇక్కడే అన్ని విధాలా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తానండి. అన్న ఇదే అన్నగారు, ఇదేనో అయితే
అన్న. ఇది వచ్చి third lactation H F cross.
third lactation H F cross.
అవునా
Okay, H F cross third lactation అవని చెప్తానండి. మూడో అయితే అవని చెప్తున్నారు. సో పొదుగు పొదుగు నరాలంతా చూసుకోవచ్చు. పాలు ఎంత ఉండొచ్చు అన్న?
అన్న, ట్వంటీ ప్లస్ వస్తుందా?
ఇరవై ప్లస్. సో మనకు పూట మీద వచ్చి పది లీటర్లు ఆ విధంగా రావచ్చు అని చెప్తానండి.
అవునా అవునా
సో రోజు మీద వచ్చి ఇరవై లీటర్లు ఆ విధంగా చెప్తారు. మూడో ఈత అవ్వండి. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చనా?
అన్న, ఇది వచ్చి సెవెంటీ ఎయిట్ చెప్తున్నానా
సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అనేది చెప్పడం ఉందండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి, తగ్గించుకోవచ్చు. ఓకే, ఇదేనా?
అన్న. ఇది ఈనింది HF cross, ఈయన ఒక పది రోజులు అవుతుంది.
ఈనింది. okay, ఎన్ని రోజులు అవుతుంది మన ఈయన? పది రోజులు అవుతుంది. దూడనా?
దూడ పెయ్యి దూడ
పై దూడ. ఓకే, దూడ ఆవు రెండు అమ్మకానికి ఉన్నాయండి.
అన్న.
పది ప్ర ప్రజెంట్ తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు ఉంది ప్రజెంట్ పాలు. రెండు పూటలు చెక్ చేసుకున్నా కూడా చెక్ చేసుకోవచ్చు
ఓకే, తొమ్మిది లీటర్లు పాలు అనేది చెప్తారండి. సో పద్దెనిమిది లీటర్ అనేది రోజు మీద అని చెప్తున్నారు. సో మీరు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తానండి. ఈ ఆవుని చూసుకోవచ్చు, ఈయనది. ఇదైతే పది రోజులు అయితే నేను దూడతో కూడా అని చెప్తానండి. ఏం చెప్తారన్న దూడ ఆవు కూడా
అన్న. దూడ కూడా సెవెంటీ ఎయిట్ చెప్తున్నాను
సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అని చెప్తారండి. ఆవును దూడను కలిపి, సో పేయ దూడతో కూడా కలిపి ఉందన్నమాట. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉంది. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుంది. నెక్స్ట్ చూద్దామన్నా.
అన్న. ఇది ఓలిస్టను.
హోలిస్టన్, హోలిస్టన్ మిక్సింగ్ అండి ఇది చూసుకోవచ్చు.
అవునా, మిక్సింగు
ఈ ఆవు అయితే అమ్మకానికి ఉంది. సూట్ అవన్నా ఇది పాలవా?
అన్న. చూడుదినా, ఇంకో వారం రోజులు టైం ఉంది.
సూటిదే. ఎన్నో వారం రోజుల టైం ఉంది. ఎన్నో అవుతావన్నా అదే?
అవునా అన్న. ఇది కడుపులో ఉండేది మూడు
కడుపులో ఉండేది మూడో ఈత. ఓకే, చూసుకోవచ్చండి. మూడో ఈత ఆవుగా చెప్తున్నారు. సో పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు మీరు. ఎంత ఎంత రావచ్చు అన్న పాల కెపాసిటీ?
అన్న. రోజుకు పద్దెనిమిది లీటర్లు రావచ్చునా.
పద్దెనిమిది లీటర్లు. సో మనకైతే పద్దెనిమిది లీటర్ అని చెప్తారు. తొమ్మిది లీటర్ అనేది పూట మీద చెప్తారండి.
అవునా అవునా అన్న.
రోజు మీద వచ్చి పద్దెనిమిది లీటర్ అని చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అరవై ఐదు వేలు చెప్తున్నా
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. ఓకే, ఇదే అండి. సో అన్న దగ్గర ఇంకా ఇవే కాదండి, వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా ఉంటాయి ఆవులు. మీకు ఎట్లాంటి ఆవు కావాలని ఉంటాయి. ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న మంది మళ్ళీ.
అన్న. ఇది కొత్త ఇండ్లు, near Bharat petrol bunk, Punganur, Chittoor జిల్లా, Andhra Pradesh.
Chinna dairy farm.
Chinna dairy.
So అదే అండి, వాళ్ళ నెంబర్ టైటిల్ ఇస్తాం. మీకు ఎవరైనా కావాలంటే, ఎటువంటి ఆవు కావాలన్నా మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. మధ్యవర్తులు అనేది ఎవరు ఉండరండి. సో మనం వీడియోల ద్వారా చూపిస్తాం, జనాలకు తెలిసే విధంగా చేస్తాం. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవాల్సి వస్తుంది. మధ్యలో అనేది ఎవరు ఉండరు. మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చు. ఒక ఐదు వేల రూపాయలు ఇటు అట్లా బేరం చేసుకోవచ్చు, పదివేలు అయినా బేరం చేసుకోవచ్చు. సో మీరు బేరం చేసుకొని మాట్లాడుకొని మీరే తీసుకొని పోవచ్చండి. సో ఫోన్లో అడిగి టైంపాస్ కాల్స్ అనేది చేయకుండా మీ ఇంట్రెస్ట్తో వచ్చి ఇక్కడికి వచ్చి చూసుకోండి. దాంతోపాటు మీ అనుభవంతో ఉండేవాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చి చూసుకోవాలా, అన్ని విధాలా చూసుకొని ఇక్కడే చూసుకొని చెక్ చేసుకొని పోవచ్చండి. సో అదే అండి, మిగతా విషయాల కోసం అన్నతో మాట్లాడచ్చు. Thank you, thank you so much.